అదేమిటంటే, ఎవరైతే ఆయన అనుసరిస్తున్నారో శిష్యులందరూ కూడా పరివర్తనం చెందాలంట. పరివర్తనం చెందడం అంటే ఏంటి? పరివర్తనం చెందడం అంటే ఏంటి? మార్పు చెందాలి. రోజు రోజుకు మార్పు చెందాలి. పోయిన ఆదివారం 10 గంటలకు వచ్చారు. ఈ ఆదివారం ఎప్పుడు రావాలి? 12 గంటలకు రావాలి. అది మార్పు. నిజమే కదా? పోయిన ఆదివారం 12కి వచ్చారు. ఈ వారం ఎప్పుడు రావాలి? 1 గంటలకు రావాలి. ఎందుకు? భోజనాల టైం. అవునా? ఇదేనా మార్పు అంటే? మార్పు అంటే చెడు నుంచి మంచికి రావాలి. ఆ సోమరితనం నుంచి ఏం చేయాలి? యాక్టివ్ అవ్వాలి. కొంతమంది ఉన్నారు నిద్రపోతులు, సోమరిపోతులు, ఇంకా తిండిపోతులు. బాగుంది కదా సామెత? ఎవరెవరు చెప్పండి? సోమరిపోతులు, నిద్రపోతులు, తిండిపోతులు. ఇంకెవరున్నారు ఇందులో? తర్వాత చెప్తారు, పూజ తర్వాత, మైకులు చెప్పకూడదు. అవునా కదా? ఇలాంటి వాళ్ళు ఉన్నారనుకో ఏనికి ప్రయోజనం లేదు. ఇంట్లో కష్టము, వీధిలో కష్టం, సంఘంలో కూడా కష్టమే. వీళ్ళు జాగ్రత్త చూసుకోవాలి మనం. ఎవరెవరంటే ఈ ముగ్గురు కేటగిరీ: తిండిపోతులు, నిద్రపోతులు, సోమరిపోతులు. ఏమైనా ప్రయోజనం ఉందా? పిల్లలు బాగా చెప్తున్నారు, చూసిండ్రు ఎవరు ఇంట్లో. సరేనా? ఇలా ఉండకూడదు మనం. దేవుడు ఏమన్నారంటే పరివర్తనం చెందాలంట. ప్రతిరోజు గుడికి వస్తాం కానీ మనలో మార్పు ఏమైనా కలుగుతుందా? కొద్దిగా కలుగుతుందా? కలగడం లేదు. కలిగితే మనం మంచిగా అయిపోతాం. ఈడ బాగా వాక్యం విని పక్కింటి గొడవ పడతాం, ఏం ప్రయోజనం? మార్పు కలిగిందా? అస్సలు కలగలేదు. ఈడ బాగా విని పాటలు బాగా పాడి ఇంటికి వెళ్ళి తోడుకోడలతో గొడవ పెట్టుకుంటారు. మార్పు కలిగిందా? అత్త మీద కోపము బిందె మీద చూపిస్తారు. మార్పు కలిగిందా? అవునా కదా? భర్త మీద కోపము కూరలో చూపిస్తారు. ఏమని చేస్తారు? నూనె ఎక్కువ ఉప్పు ఎక్కువ వేస్తారు. మార్పు కలిగిందా? కలిగిందా? కలగలేదు. కాబట్టి మనం ఏం చేయాలంటే, దేవుని యొక్క శిష్యులుగా ఉన్నామంటే ఒకటి ఆయన వాక్యం ప్రకారం నడవాలండి. దేవుని శిష్యులుగా మనం ఉన్నామంటే ఆయనతో ఏమవ్వాలి? మంచి సన్నిహితమైనటువంటి ఆ బంధాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. దేవుని శిష్యులుగా మనం ఈ లోకంలో జీవించాలంటే పరివర్తనం చెందాలి. బ్యాప్టిజం తీసుకున్నప్పుడు మాత్రమే కాదండి, రోజు రోజుకు మనం మారుతూ ఉండాలి. ఈ లక్షణాలు కలిగి ఉంటే అప్పుడు దేవుడు మనల్ని మెచ్చుకుంటాడు అన్నమాట.